ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Jansangh party వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతిని తిరుపతిలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు, భారతీయ జనతా పార్టీ రూపకర్త డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతిని తిరుపతి బీజేపీ గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గూండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో తిరుపతి ప్రధాన తపాలా కార్యాలయం వద్ద ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ మాట్లాడుతూ డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ ఉన్నత చదువులు చదివి ఎమ్మెల్యేగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని గుర్తు చేశారు. అటు తర్వాత భారతీయ జనతా పార్టీ ఆవిర్భావానికి జీవం పోశారని కొనియాడారు. ఒకే దేశం, ఒకే జెండా, ఒకే చట్టం ఉండాలని జమ్మూ కాశ్మీర్ను విలీనం చేయడానికి అప్పట్లోనే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు కోసం అహిర్నిశలు కృషి చేసే ఆశలు బాసారని చెప్పారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకున్న నరేంద్ర మోడీ, అమిత్ షాలు మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేసి దేశాన్ని ఐక్యతగా ఉంచుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గూండాల గోపీనాథ్, బీజేపీ అలిపిరి మండల అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ ఎస్సీ మోర్చా సీనియర్ నాయకులు మల్లారపు రవి ప్రసాద్, రమేష్, జవహర్, గురునాథం నాయుడు, వినోద్, చంగల్ రాయలు తదితరులు పాల్గొన్నారు.
శ్యామ్ ప్రసాద్ గారు ఆశయాలు, సాధిద్దాం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ యొక్క ఆశయాలు. భారత్ మాతా, జో భారత్ మాతా కి అమర్ హై శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అమర్ హై శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అమర్ హై శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి.
జోహార్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, జోహార్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, జోహార్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, జోహార్.
ఇవాళ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ యొక్క జయంతి. ఆయన ప- ప- పటానికి పూలమాల వేసి ఆయన స్మరించుకుంటున్నాం. ఆయన యొక్క ఆశయాల కోసం భారత భా- భారత ప్రజలంతా కూడా పనిచేయాలి. ఆయన ఈ దేశం కోసం ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే చట్టం కావాలని కోరుకున్న ఏకైక వ్యక్తి. అదేవిధంగా ఆయన కలకత్తా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో మంత్రిగా పనిచేసి జనం కోసం ఎంతో ఉపయోగపడిన వ్యక్తి. ఆయన మీ యొక్క ఆశయాల కోసం మనం పనిచేయడం ఎంతో అవకాశం అని కోరుకుంటున్నాం.